క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ దినము మరోసారి దేవుని వాక్యాన్ని వినడానికి తన కృపను అనుగ్రహించినటువంటి దేవునికి స్తోత్రాలు చెల్లించుచు ఉన్నాను. ప్రియమైన వారులారా, ప్రతి దినము కూడా మనమందరము క్రీస్తు రెండవ లేదా క్రీస్తు వెయ్యేండ్ల పాలన అనేటువంటి అంశం మీద మనము వింటూ వస్తూ ఉన్నాం. దాదాపుగా ఇప్పటికీ 9 అంశాలుగా మనము విన్నాం. ఈ దినమున 10వ అంశాన్ని కూడా మనము వినబోతున్నాం. జాగ్రత్తగా ఈ విషయాల యందు నమ్మకముంచి, లేదా ఈ విషయాలు మీరు విని మీ ఆత్మీయ జీవితానికి అన్వయించుకొని ప్రభు రాకడ వరకు విశ్వాసంలో ముందుకు కొనసాగాలి అన్నది దేవుని యొక్క ఆశ. రండి, దేవుని వాక్యమైన బైబిల్ నుంచి క్రీస్తు వెయ్యేండ్ల పాలన 10వ అంశాన్ని మనం విందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 24వ వచనాన్ని మనము చదువుకుందాం. అటు తర్వాత ఆయన సమాప్తమైన ఆధిపత్యమును, సమాప్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును. చదవబడిన లేఖన భాగాన్ని బట్టి దేవుని సహాయాన్ని మనము కోరుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుచున్నాం. కనికర సంపన్నుడా, కృప చూపే దేవా, నీకు స్తోత్రములు తండ్రి.
క్రీస్తు వెయ్యేండ్ల పాలన అనే అంశం మీద 9 అంశాలుగా మీరు మాతో మాట్లాడుతూ వచ్చినందుకు ఈ స్తోత్రాలు. ఈ దినము 10వ అంశంగా మేము ప్రారంభం చేసుకుని ఉండగా దీవించండి, మీరే ఈ మాటలు పలికించండి. పాపికి రక్షణ కలిగించే మాటలు, విశ్వాసకి ఆదరణ కలిగించే మాటలు మీరు బోధించుదురని మీకు అప్పగించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభునందు సోదరి సోదరులారా, వెయ్యేండ్ల పాలన పూర్తి అయ్యాక యేసుక్రీస్తు ప్రభువు తన రాజ్యాన్ని తండ్రి వశపరుస్తాడు లేదా వశం చేస్తాడు అనేటువంటి ఈ సంగతి మనము ఈ దినమున వినబోతున్నాం. మీరు కూడా గ్రహించాలని మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము మనము 24వ వచనాన్ని చదువుకున్నాం. ఇందులో రాయబడిన మాట మనం చూడగా అటు తర్వాత అనే మాట కనిపిస్తూ ఉంది. అంతకంటే ముందుగా పై వచనాలు మనం గమనించినప్పుడు 20 నుంచి 25 వరకు ఆలోచన చేస్తే ఇక్కడ విశ్వాసుల పునరుత్థానం నిశ్చయత గురించి దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇప్పుడైతే అన్నాడు, 20 వచనం చూడగా, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు అనే మాట ఉంది. ఇప్పుడైతే అనే పదము వ్రాయబడి ఉంది. ఏమిటి ఇప్పుడు? నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా, నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. క్రీస్తు మృతుల నుండి లేపబడ్డాడు అంటే ఆయన మానవాళి పాపక్షమాపణ నిమిత్తమై ఆయన మృతి పొందినాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి మూడవ దినమున లేచినాడని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. లేఖనముల ప్రకారము అనే మాట బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడైతే అనే పదము మనకు అర్థమైంది కాబట్టి ఆయన లేచినాడు, దేవుడే యేసుక్రీస్తు ప్రభును లేపినాడు అని కూడా మనము అపోస్తుల కార్యములలో మనం చూస్తాం. ఏదేమైనా ఆయన లేచుట, ఆయన లేవడం, మరియ చూడటం, శిష్యులు చూడటం, 5,000కు పైగా చూడటం, వారు చూస్తూ ఉండగా ఆయన ఆరోహణం కావటం, ఇవన్నీ కూడా మనకు అపోస్తుల కార్యములలో, సువార్తలలో మనము చూడగలుగుతాం. ఆ విషయాన్ని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అయితే విశ్వాసుల పునరుత్థానము నిశ్చయము అనే మాట కూడా మనకు దేవుని వాక్యమే చెబుతూ ఉంది. ఇక 21వ వచనం చూద్దాం. చూడండి, 15వ అధ్యాయము 21వ వచనంలో రాయబడిన మాట, మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను అనే మాట ఉంది. మనుషుల ద్వారా లేదా మనిషి ద్వారా మరణము వచ్చెను. పాపము వలన వచ్చు జీతం మరణం అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆది మానవుడైన ఆదాము పాపము చేసినందువల్ల అతడు మరణించినాడు అనే మాట కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనము గుర్తు చేసుకుంటూ వస్తాను మీకోసమై. మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానము కలిగింది, మృతుల పునరుత్థానము కలిగింది అనే దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ విషయము మనకు దేవుని వాక్యమే గుర్తు చేస్తూ ఉంది. ఏమిటి ఆ విషయం అంటే 21లో మనం చూస్తాం. దీన్ని బట్టి ఆలోచన చేయగా యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం కూడా చూడాలి. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనాన్ని మనము చూడగా దేవుని వాక్యము మనకి ఇలాగ జ్ఞాపకం చేస్తూ ఉంది. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు, ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెతో అనెను అనే మాట ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు మరి లాజరు యొక్క మరణాన్ని జ్ఞాపకం చేస్తూ ఆయన మాట్లాడినాడు. లాజరు అప్పటికి చనిపోయి 4 దినములైంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాకను బట్టి మార్త ప్రభు యొద్దకు వెళ్ళి, ప్రభువా, నీవిక్కడ ఉన్న ఎడల నా తమ్ముడు లాజరు చనిపోయేవాడు కాదు అని చెప్పటం మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, పునరుద్ధానమును జీవమును నేనే అనే మాట కనిపిస్తుంది. అవునా? పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా బ్రతుకుతాడు. ఎందుకంటే ఆయన చనిపోయి బ్రతికినాడు కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు కూడా చనిపోయినా బ్రతుకుతాడు, ఆయన బ్రతికించుకుంటాడు. అది దేవుని వాక్యం గుర్తు చేస్తున్న మాట. ఇక రోమపత్రిక 5వ అధ్యాయం వచనం 12. రోమపత్రిక 5వ అధ్యాయము 12వ వచనం మనం చూడగా దేవుని వాక్యం మనకి ఇలాగా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను అని దేవుని వాక్యమే గుర్తు చేస్తూ ఉంది. ఆదాము ద్వారా మరణము, క్రీస్తు ద్వారా జీవము, అది దేవుని వాక్యం చెబుతుంది. ఆది మానవుడైన ఆదాము ద్వారా మరణము లోకంలోకి వచ్చింది. మరి చివరి ఆదాము ద్వారా అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా జీవము లోకంలోకి వచ్చింది అన్నమాట ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఇది జ్ఞాపకంలో ఉంచుకోవాలి. రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 23వ వచనం చదవాలి, లేదా 22వ వచనం కూడా చదువుదాం. ఆ మాట చదువుతారా? దేవుని వాక్యం చెప్తున్న మాట జ్ఞాపకం చేద్దాం. 22వ వచనంలో ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగునని క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు అనే మాట ఉంది. 23వ వచనం కూడా చూద్దాం. ప్రతి వాడును తన తన వరసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. 23వ వచనం మనం చూడగా ఇలాగా బైబిల్ చెప్తున్నమాట. ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుతూ ఉన్నారు. ఆది మానవుడైన ఆదాము ద్వారా అందరూ కూడా మృతి పొందుతూ ఉన్నారు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు చనిపోవాల్సిందే. జ్ఞాని అజ్ఞాని, ఉన్నవాడు లేనివాడు కదా. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు మరణించక తప్పదు. పుట్టుట గిట్టుట కోసమే అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆ విధంగా చనిపోయిన వారిని యేసుక్రీస్తు ఆయన బతికిస్తాడన్నమాట దేవుని వాక్యం చెబుతుంది. ఎవరిని బతికిస్తాడు ఆయన? క్రీస్తునందు విశ్వాసముంచిన వారిని ఆయన బతికిస్తాడు.
ఆయనను సంపూర్ణంగా నమ్ముకున్న వారిని ఆయన బ్రతికిస్తాడు. బ్రతికించడానికే ఆయన ఈ లోకంలో జన్మించినాడు. అది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి ప్రతివాడు తన తన వరుసలోనే బ్రతికింపబడును అనే మాట ఉంది. ప్రతివాడు కూడా తన తన వరుసలోనే బ్రతికించబడతాడు అని. అయితే ప్రథమ ఫలము క్రీస్తు తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికించబడుతురు. ప్రథమ ఫలము క్రీస్తు, అయితే ఆ తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు, ఆయన ఎంత విశ్వాసం ఉంచిన వారు, ఆయన నమ్ముకున్న వాళ్ళు, ఆయనను వెంబడించే వాళ్ళు, వారు బ్రతికింపబడుదురు అని దేవుని వాక్యం చెబుతుంది. బ్రతికించేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. ఇక బైబిల్లో మనం చూడగా తెసలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయము, తెసలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనము మనం చూడాలి. 15వ వచనంలో దేవుని వాక్యం చెబుతున్న మాట, మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరం అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అపోస్తుడైన పౌలు తెసలోనిక సంఘానికి ఈ పత్రిక రాస్తూ ఆయన చెప్పిన మాట ఇది. మేము ప్రభు మాటను బట్టి మీతో చెబుతున్నాం, మా మాట కాదు ఇది, ఇది ప్రభు మాట, ఇది దేవుని మాట, సజీవుడైన యేసుక్రీస్తు మాట ఇది అని అన్నాడు. ఏం చెప్పినాడంట? ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనం నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరం. మొదట వాళ్ళు చేరుతారు దేవుని సన్నిధికి, ఆ తర్వాత మనం వారి వెంట వెళ్తాం. వారు బ్రతికించబడతారు, తర్వాత మనము మార్పు చెందుతాం. వారు బ్రతికించబడి వారు వెళ్తుండగా వారితో పాటు మనము మార్పు చెంది వారితో పాటు కలిసి దేవుని రాజ్యం చేరుతాం అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి సోదరులారా, మనం గమనించగా మనం ఆయన సన్నిధికి చేరుతాము. వరుసలో అనే మాట కనిపిస్తుంది కాబట్టి మొదట చనిపోయిన వాళ్ళు, ఆ తర్వాత సజీవులుగా ఉన్నవారు అనే మాట బైబిల్ జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయము 24వ వచనం చూస్తే, 24వ వచనం చూస్తే అక్కడ రాయబడిన మాట కూడా మనము చదవాలి. 24వ వచనంలో దేవుని వాక్యం ఇలాగా మనకు గుర్తు చేస్తూ ఉంది. ఏమిటి?
అటు తర్వాత ఆయన సమాప్తమైన ఆధిపత్యమును, సమాప్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యము అప్పగించును, అప్పుడు అంతము వచ్చుననే మాట బైబిల్ చెబుతూ ఉంది. అంటే ఇలాగా జ్ఞాపకం చేసుకోవాలి. ఏమిటంటే అప్పటికి చివరి శాశ్వత దేవుని రాజ్యం, గొర్రెపిల్ల రాజ్యం ఇక మొదలవుతుంది అన్నమాట. ఇక్కడ శాశ్వతం కాగా అక్కడ మరొక రాజ్యము మొదలవుతుంది అని బైబిల్ మనకు తేటగా జ్ఞాపకం చేస్తూ ఉంది. దీన్ని బట్టి చూడగా దానియేలు గ్రంథంలో ఇలాగ దానియేలు భక్తుడు వ్రాసిన మాట నేను జ్ఞాపకం చేస్తాను మీకోసమై. 7వ అధ్యాయము 14వ వచనం, దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం మనం చూడగా బైబిల్లో ఇలాగా మనకు కనిపిస్తూ ఉంది. సకల జనములను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించునట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైంది, అదెన్నటికీ తొలగిపోదు, ఆయన రాజ్యము ఎప్పుడును లయము కాదు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దానియేలు భక్తుడు చెప్తున్న మాట చూడండి, ఏమంటున్నాడు అంటే సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును అని అన్నాడు. ఆయనను సేవించునట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకియ్యబడెను. ప్రభుత్వము మహిమ ఆయనకియ్యబడెను అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఇయ్యబడెను అనే మాట ఉంది. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది. ఎవరి ప్రభుత్వము శాశ్వతమైంది అంటే యేసుక్రీస్తు యొక్క ప్రభుత్వం శాశ్వతమైంది. కానీ ఆనాటి రాజుల యొక్క ప్రభుత్వము అది శాశ్వతం కాదు అనే మనకు అర్థమవుతుంది. దాదాపుగా 4-5 మంది రాజులు పరిపాలించారు బబులోన్ దేశాన్ని. కానీ ఒకరి తర్వాత ఒకరు చనిపోయినారు అంతే. వీరి రాజ్యం వీరి యొక్క ప్రభుత్వం శాశ్వతమైంది కాదు. వారు బతికినంత వరకే వారు రాజ్య పరిపాలన చేశారు. ఆ తర్వాత మరొకరు, ఆ తర్వాత మరొకరు, ఈ విధంగా. కానీ యేసుక్రీస్తు రాజ్యం మాత్రం అది శాశ్వతమైన రాజ్యము అన్నమాట కనిపిస్తుంది. తర్వాత అదన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యం ఎప్పుడునూ లయము కాదు. ఆయన రాజ్యం ఎప్పుడు కూడా లయము కాదు అంటే అది తొలగిపోదు, దానికి అంతము లేదు, యుగయుగాలు ఆయన రాజ్యం ఉంటుంది అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి అప్పటికి చివరి శాశ్వత దేవుని రాజ్యం గురించి చెప్పాడు. తర్వాత గొర్రెపిల్ల రాజ్యం ఆ తర్వాత మొదలవుతుంది అన్న సంగతి వాక్యం చెబుతుంది. ఎలా మొదలవుతుంది క్రీస్తు రాజ్యం లేదా గొర్రెపిల్ల రాజ్యము ఎలా మొదలవుతుందంటే వాక్యమే చెబుతున్న మాట ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 1వ వచనం చూడండి. 1వ వచనాన్ని మనము గమనించు వారమై ఉండాలి. 21:1 వచనములో ఇలా దేవుని వాక్యం చెబుతుంది. అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇక లేదు అని దేవుని వాక్యమే జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, క్రొత్త ఆకాశము క్రొత్త భూమి అంటే కొత్త నిబంధన విశ్వాసము అంతిమంగా ఎదురు చూచినది అనే మాట కనిపిస్తుంది. ఆశించినది ఒక సరికొత్త మార్పు చెందిన విమోచన పొందిన ప్రపంచం. అక్కడ క్రీస్తు తన వారితో ఉంటాడు, యేసుక్రీస్తు తన వారితో ఉంటాడు. పరిశుద్ధత పరిపూర్ణతలో నీతి న్యాయాలు అక్కడ నివసిస్తాయి అనేటువంటి మాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం గుర్తు చేస్తున్న మాట క్రొత్త ఆకాశము క్రొత్త భూమి కదా. మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోతుంది, ఇక సముద్రం అక్కడ ఉండదు అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈ క్రొత్త ఆకాశం మీద క్రొత్త భూమి మీద కేవలం దేవుని పిల్లలు మాత్రమే నివసిస్తారు, పరిశుద్ధులు మాత్రమే నివసిస్తారు, నీతిమంతులు మాత్రమే నివసిస్తారు. ఆయనకు నమ్మకంగా జీవించిన వారు మాత్రమే ఈ క్రొత్త ఆకాశం మీద క్రొత్త భూమి మీద నివసిస్తారు అనే మాట బైబిల్ మనకు తేటగా జ్ఞాపకం తీసుకొని వస్తుంది. ఆ తర్వాత చూడండి, 22వ అధ్యాయము 5వ వచనం చూడగా, 22వ అధ్యాయము 5వ వచనం మనం చూడగా దేవుని వాక్యం చెబుతున్న మాట, రాత్రిక ఎన్నడూ ఉండదు, దీపకాంతేనను సూర్యకాంతేనను వారికి అక్కరలేదు, దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ప్రభునందు సోదరి సోదరులారా, మరి మనము యుగ యుగాలు రాజ్యము చేయాలంటే ఈ లోకమందుండగానే ప్రభునకు ఇష్టలుగా, ప్రభునకు మరి ప్రీతికరమైన సేవ చేస్తూ ప్రభువును వెంబడించినటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ విధంగా మరి ఆయన రాజ్యములో మనం స్థిరకాలం ఉండాలంటే ఇక్కడ భక్తి కలిగి భయం కలిగి జీవించు వారమై ఉంటే అక్కడ శాశ్వత రాజ్యములో ఆ పరలోక పట్టణములో నిరంతరము మనం ఉంటాము అన్న సంగతి వాక్యం చెబుతుంది. అలాగ ఉండడానికి మనము యేసుక్రీస్తును సొంత రక్షకునిగా స్వీకరించే వారిగా ఉండాలి. ఆయనే ప్రభువు అని, మనం చనిపోతే ఆయన మనం తిరిగి లేపుతున్న సత్యాన్ని గ్రహించిన వారమై ప్రభుకిష్టులుగా జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు ఉన్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. అనేకుల హృదయాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.